హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రోతలందరికీ శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. శ్రావణ మాసం మొదలైంది, ఇంకా పండగలతో అందరూ బిజీ బిజీగా ఉంటారు. ఈ శ్రావణ మాసం ఇక శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతాలు స్టార్ట్ అవుతాయి. అందరూ ప్రతి శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. అందుకే అందరూ హడావిడిగా బిజీ బిజీగా ఉంటారండి. నేను కూడా ఒక 2 డేస్ నుంచి వీడియోస్ పెట్టడం లేదు, ఎందుకంటే మేము కూడా వరలక్ష్మి వ్రతం చేసుకునే హడావిడిలో ఉన్నాము. అందుకని మేము మా నేటివ్కి వచ్చామండి. కాబట్టి ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం చాలా ఉంది. ఇక్కడ వీడియోస్ అప్లోడ్ చేసేదానికి అస్సలు కావడం లేదు, టైం కూడా లేదు. వీడియోస్ పెడదామన్నా కూడా అవి సరిగ్గా అప్లోడ్ కావడం లేదు. కాబట్టి నేను నిదానంగా ఒక్కొక్కటి వీలైతే ఒక్క వీడియో రోజుకి పెట్టగలుగుతాను. అది కూడా చూసుకొని ఆ నెట్వర్క్ ప్రాబ్లం, సిగ్నల్స్ ప్రాబ్లం ఏం లేకుండా మొబైల్ నెట్వర్క్లోనే చేసుకోవాలి. వైఫై ఇక్కడ లేదు, ప్రాబ్లంగా ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. మన శ్రోతలందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నానండి. ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ అయిపోయి అక్కడికి వచ్చిన తర్వాత, ఊరికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను, అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మాత్రం రోజుకి ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. అది కూడా వస్తుందో రాదో తెలియదు. మీ అందరికీ ఈ విషయం తెలియజేయాలని ఈ వీడియో పెడుతున్నానండి. దయచేసి అర్థం చేసుకోగలరు. ఇక మరొక్కసారి మీ అందరికీ శ్రావణ మాసపు వరమహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరి మీద నిండుగా ఉండాలని, ఆ అమ్మ అనుగ్రహం మీ మీద నిండుగా కురవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక మళ్ళీ వచ్చే వీడియోలో నేను మళ్ళీ వీడియోతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.